అందరికీ నమస్కారం. భగవాన్ శ్రీ రమణ మహర్షుల దివ్య జీవిత మకరందం ముప్పై ఆరవ రోజుకి స్వాగతం. నాలుగవ ప్రకరణం సంభాషణలు. విచారణ అనే అంశంపై పృచ్ఛకులు అడిగిన ప్రశ్నలకు భగవాన్ చెప్పిన సమాధానాలు విందాం. స్వామి, జ్ఞానం పొందేందుకు నేనెవడను అనే విచారణయే సాధనమంటారా? ఒక్క విచారణయే కాదు, రూపమో నామమో యోగమో తపమో జపమో ఏ ఒకటిగాని అవలంబించి పట్టుదలతో సాధన చేయగా అదే తానవుతాడు. అధికారి తారతమ్యాన్ననుసరించి ఒకటి కన్నా ఒకటి మేలని అంతరంతరాలుగా చెప్పారు. తిరువన్నామలైకు కొందరు చాలా దూరంగా ఉంటారు, కొందరు దగ్గరగా ఉంటారు, కొందరు ఊళ్ళో ఉంటారు, కొందరు హాలులోకే వస్తారు. హాలులో అడుగుపెట్టిన వారికి అదిగో మహర్షి అంటే చాలును. తక్కిన వారికి ఆ రైలెక్కి ఆ మార్గము పోయి అక్కడ మారాలని, ఈ రైలెక్కి ఇక్కడ దిగితే చాలని, ఇదిగో ఈ దోవన పోయి ఈ మలుపు తిరగండని చెప్పవలసి వస్తుంది. అదేవిధంగా అధికారిని అనుసరించి సాధనలు చెప్పారు. అంతటా పూర్ణంగా ఉన్న తనను తాను తెలుసుకోవడానికి కాదు సాధనలు, పై విషయాలను తోసివేయడానికే. పైవన్నీ తోసివేస్తే తాను ఉన్నట్లుంటాడు. సదా ఉండేది ఏదో అదే తాను. అన్నీ తనలో పుట్టినవే. ఆ విషయం ఎప్పుడు తెలియగలదంటే తనను తాను ఎరిగినప్పుడే. ఎరుగనంత వరకు ఈ దృశ్యమంతా యథార్థంగానే తోస్తుంది. ఒకడు ఈ హాలులో పడుకొని నిద్రపోతాడనుకో, ఆ నిద్రలో ఎక్కడికో పోయి దారి తప్పి ఆ ఊరు ఈ ఊరు కొండలు గుట్టలు తెగ తిరిగి ఎన్నాళ్ళో తిండి లేక నీళ్లు లేక మలమల మాడుతూ కష్టపడి ఎవరెవరినో మార్గము అడిగి తెలుసుకొని ఈ ఊరును చేరి ఈ హాలులో అడుగుపెట్టినట్లు తోచి హమ్మయ్యా అని ఉలిక్కిపడి లేస్తాడు. ఈ కథంతా ఒక్క క్షణంలోనే. లేచిన వెనుక కదా తానెక్కడికి పోలేదని తెలిసేది. ఇది అంతే. జ్ఞాననేత్రం తెరచినప్పుడు తాను తానుగానే ఉన్నానని తెలుస్తుంది. భగవాన్, అన్ని సాధనలు విచారణ మార్గంలో అణిగినవేనని అంటారే, మరి అది నిజమేనా? అవును.
నేనెవడను అనే విచారణయే వేదాంత బోధలన్నిటికీ మొదలు చివర కూడాను. సాధన చతుష్టయ సంపత్తి కలవాడే వేదాంత విచారణకు అధికారి అంటారు. ఆ నాల్గింటిలో మొదటిదే ఆత్మానాత్మ వివేకం. ఆత్మ నిత్యం, జగత్తు మిథ్య అని తెలుసుకోవడమేనని దాని తాత్పర్యం. దానిని ఎలా తెలుసుకోవడం అంటే నేనెవరు, నా ఆత్మస్వరూపమేమిటి అని విచారించడమే. ఇది ముందే చెప్తారు కానీ అది నచ్చదు. ఏవేవో సాధనలు చేసి చివరికి కానీ దానిని అనుసరించరు. ఏబీసీడీలు చిన్నప్పుడే నేర్చారు కదా, బిఏ ఎంఏలైనా ఆ ఏబీసీడీలలో ఇమిడినవే కదా. ఆ పెద్ద చదువులు ఎందుకంటే నచ్చుతుందా మరి? అంతా చదివి విమర్శిస్తేనే కదా ఏబీసీడీలేనని తేలేది. అన్ని శాస్త్రాలు అకారాది అక్షరాల్లో అణగలేదా? అట్లాగని శాస్త్రాలు వల్లెవేసిన వెనక కదా తేలేది. అట్లాగే ఒక్కొక్కటీను. ఎన్నో నదులున్నాయి. కొన్ని సూటిగాను కొన్ని వంకర టింకరగాను అక్కడక్కడ ప్రవహించి కడపట కడలిలో కలిసినట్టే అన్ని మార్గాలు విచారణ మార్గంలో అణుగుతవి. అది ఎలాగంటే అన్ని భాషలు మౌనంలో అణిగినట్లే. మౌనమంటే ఎడతెగని భాషన్నమాట. అంటే శూన్యంగా ఉండటం కాదు, తానుగానే భాషిస్తుంది, అంతా తనలోనే ఉన్నట్లు తెలుస్తుంది. తమిళనాడులో పెద్దలొకరు, ఏరా మనం తెరగా ఉన్నాం, లోకమంతా మనలోని చిత్రాలుగా ఉన్నవి అని ఒక పాటలో పాడారు. మౌనం అంటే అంతటా పూర్ణమై ఉంటుంది. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే అన్నట్లు జ్ఞాని దృష్టికి అంతా ఒకటిగానే తోస్తుంది. వారు చూచినా చూడని వారే. గురూజీ, మరి లౌకిక మర్యాదను అనుసరించి ఇది నాది అని అనవలసి వస్తుంది కదా? అవునండి, అనవలసి వస్తుంది. అన్నంత మాత్రాన అన్నీ నేననుకొని ఖేదమోదాలు చెందవలసిన పని లేదే. బండిలో పోతూ బండి నేనని అనుకుంటామా?
సూర్యుడున్నాడు. నీళ్లతో నిండిన చిన్న కుండలలోనూ, పెద్ద నదులలోనూ, అద్దంలోనూ అన్నింటిలోనూ ప్రతిబింబిస్తాడు. అంత మాత్రాన అవన్నీ తాననుకుంటాడా? అవి విచ్ఛిన్నమైనప్పుడు చింతిస్తాడా? మనకు అంతే. నేను శరీరం కాదని తోసివేస్తే సూర్యుని వలనే తనంతట తాను ప్రకాశిస్తూ సర్వత్రా నిండి ఉంటాడు. భగవాన్, అందుకోసం నేనెవడను అనే విచార మార్గమే ముఖ్య సాధనమని కదా మీరు సెలవిస్తారు? అవును. అయితే అనధికారికి ఈ విచార మార్గం చెప్పరాదని వాసిష్టంలో రామునికి వశిష్ఠ విశ్వామిత్రులు బోధించారు. మరికొన్ని గ్రంథాలలో చాలా జన్మలలో సాధన చేయాలని, పన్నెండేండ్లు గురుసేవ చేసి ఉపదేశం పొందాలని ఏమేమో చెప్పారు. ఎన్నో జన్మలంటే భీతి కలుగుతుందని మోక్షం పొందే ఉన్నావోయ్, పైన వచ్చిన విషయాలే తోసివేయాలి, దానికే సాధన అని నేనంటాను. అయితే పై మాటలన్నీ పెద్దలు వృధాగా చెప్పలేదు. నేనే బ్రహ్మము కదా, మోక్షం పొందే ఉన్నాను కదా అని సాధన చేయక విచ్చలవిడిగా సంచరిస్తారని అధికారి కానివానికి అది చెప్పరాదు అన్నారు. అంతేకాని మరేమీ లేదు. గురూజీ, జ్ఞాన మార్గంలో సాధన అంటే ఏమిటి? నిరంతరం నేనును గురించిన అన్వేషణ, అహం పుట్టిన చోటును వెతకటం, నేను ఎవరో తెలుసుకోవటం. నిత్యమైన నేను ఒక్కటే ఉంది. ఇది సచ్చిదానందపూర్ణమైంది. ఈ సత్యమైన నేనును మరిచిపోవటం వల్లనే సమస్త దుఃఖాలు అనర్థాలు వచ్చి ముసురుకున్నాయి. సత్యమైన నేనును దృఢంగా పట్టుకున్నామా ఈ దుఃఖాలు వేదనలు బాధించలేవు. అయితే సద్ అసద్ విచారణ ఒక్కటే అక్షరమైన బ్రహ్మజ్ఞానానికి దారితీస్తుందా గురూజీ? మహానుభావులందరూ చెప్పింది చేసింది అంతా ఒక్కటే. అది ఏమిటంటే బ్రహ్మజ్ఞానానికైనా బ్రహ్మానుభవానికైనా బ్రహ్మనిష్ట ఒక్కటే ఉపాయం. మనమే ఆత్మ. మనలను విడిచి వేరే ఆత్మ లేదు. వివేచన వైరాగ్యానికి ప్రాతిపదిక మాత్రమే. వివేచనలో వైరాగ్యోదయమై అభాస తొలగి అనిత్య వస్తువును వదిలి నిత్యము సత్యము అయిన ఆత్మ వస్తువును పట్టుకుంటాం.
గురూజీ, నేను ఈ శరీరాన్ని ఎలా పొందాను? మీరు ఇప్పుడు నేను శరీరం అని చెబుతున్నారు. అంటే మీరు వేరు, శరీరం వేరు అన్నమాటే కదా? ఈ ప్రశ్న శరీరానికి రాదు. కారణం అది జడం కనుక. మీరు గాఢ నిద్రలో శరీర స్పృహ లేకుండా ఉంటున్నారు. అప్పుడు మీకు ఈ ప్రశ్న పుట్టదు. మరెవరికి ప్రశ్న కలుగుతోంది? అహంకారానికి గురూజీ. <laughs> సరిగ్గా చెప్పారు. అహంకారం, శరీరం ఒకేసారి పుడుతున్నాయి, ఒకేసారి అణుగుతున్నాయి. నీవు నిజానికి ఈ అహంకారానివి కాదు. ఈ అహంకారం శరీరానికి ఆత్మకు మధ్యగా పుట్టుకు వస్తోంది. ఈ అహంకారం ఎక్కడ నుండి పుట్టుకు వస్తుందో వెతకండి. శాస్త్రాలలో కర్మను బట్టి శరీరం వచ్చింది అంటారు. అయితే మొట్టమొదట కర్మ ఎలా పుట్టుకు వచ్చింది అనే ప్రశ్న వస్తుంది. దీనికి సరైన జవాబు చెప్పలేం. కేవలం ఊహలపైన ఆధారపడాలి. ఇట్లా ఊహల మీద ఆధారపడడం కంటే సూటిగా ఈ అహంకారం ఎక్కడ నుండి పుడుతోందో విచారించడం ఉత్తమం. ఆ విచారణ వాస్తవమైంది, ప్రయోజనకరమైంది. గురూజీ, వ్యామోహాలను జయించేదెట్లా? వాటి మూలాల్ని వెతికితే అవి సులభంగా పోతాయి. కామక్రోధాదులే శత్రువులు. అవి ఎలా తలెత్తుతున్నాయి? విషయం ఎడల ఇష్టాయిష్టాలే కామక్రోధాదులుగా మారుతున్నాయి. విషయం అంటే ఆబ్జెక్ట్ స్వయంగా మనోవికారాలను కల్పించగలదా? నిజానికి అవిద్య లేక అజ్ఞానం వల్లనే మనోవికారాలు ఏర్పడుతున్నాయి. అజ్ఞానం ఎవరికి అని సూటిగా ప్రశ్నించుకోండి. ఇట్లా అహం మూలాన్వేషణ చేస్తే ఆత్మదర్శనం అవుతుంది. అప్పుడు ఏ వ్యామోహాలు ఉండవు. మాస్టర్స్, ఆత్మ అనే అంశంపై పృచ్ఛకులు అడిగిన ప్రశ్నలకు భగవాన్ సమాధానాల్ని రేపు విందాం. సెలవు తీసుకుంటూ మీ నవీన్ వరంగల్.